హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరు మీ పెట్స్ అన్ని బాగున్నాయనుకుంటున్నాను. మరి ఈ రోజు వీడియో చూసినట్టయితే ఫ్రెండ్స్, మన దగ్గరికి కొన్ని కోడి పుంజులు అంటూ సేల్స్కి వచ్చే వాటి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం పదండి. అట్లాగే ఇక్కడ కనబడుతున్న పుంజు చూసినట్టయితే నెమలి, పూల నెమలిగా వస్తుంది ఫ్రెండ్స్. దీని ఎత్తు చూసుకున్నట్టయితే 22 వరకు చెప్తున్నారు. అట్లాగే దీని బరువు విషయానికి వస్తే 2 కిలోల నుంచి 3 కిలోల వరకు ఉంటుందని చెప్తున్నారు. దీని ఏజ్ చూసుకున్నట్టయితే ఒక 15 నెలల నుంచి 16 నెలల వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి ఇక్కడ కనబడుతున్న పుంజు వచ్చేసి నెమలి ఫ్రెండ్స్. ఇది డేగ నెమలిగా చెప్తున్నారు. అట్లాగే దీని ఎత్తు చూసుకున్నట్టయితే 23 వరకు చెప్తున్నారు. బరువు చూసుకున్నట్టయితే 3 నుంచి 3.5 కిలోల వరకు ఉంటుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని ఏజ్ చూసుకున్నట్టయితే ఒక 15 నెలల నుంచి 16 నెలల వరకు చెప్తున్నారు ఫ్రెండ్స్. ఎవరైనా సరే కొనుక్కునే వాళ్ళు ఉంటే, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది ఫ్రెండ్స్, కాల్ చేసి కనుక్కోవచ్చు. టైం పాస్ కాల్స్ ఎవరైతే చేయొద్దు ఫ్రెండ్స్. అట్లాగనే ఎవరైనా కొనేవాళ్ళు ఖచ్చితంగా దగ్గరకు వచ్చి చూసి కోడి పుంజులు తీసుకోండి. ఎవరు ఆన్లైన్ పేమెంట్ చేయొద్దు, మోసాలు ఎక్కువ జరుగుతున్నాయి. ఆన్లైన్ పేమెంట్ చేయొద్దు. ఇలాంటి వీడియోస్ డౌన్లోడ్ చేసుకుని వేరే వాళ్ళకి వాట్సాప్లో వాటిలో పంపించి ఈ మాదిరిగా వాళ్ళు డబ్బులు తీసుకొనేసి చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇలాంటి కంప్లైంట్లు ఈ మధ్య మన దగ్గరకు వచ్చాయి కాబట్టి చెప్తున్నాను, ఎవరు కానీ చెయ్యొద్దు. ఎవరైనా చూసి దగ్గరకు వచ్చి కొనుక్కోండి. ఒక 2-3 సార్లు తర్వాత మీకు అలవాటు అయిన తర్వాత వాళ్ళు కాబట్టి మీరు నమ్మకంగా ఆన్లైన్ పేమెంట్ చేసుకోండి, కానీ ముందుకైతే చెయ్యొద్దు. ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో.